శృంగవృక్షం గ్రామంలో అంబేద్కర్ డిజిటల్ లోగో ప్రారంభించడం జరిగింది. ముఖ్య అతిథులుగా ఎం నాయకులు జిల్లా కన్వీనర్ కొల్లా బత్తుల దిలీప్ కుమార్, జై భీమ్ మాల మహానాడు బీఎస్పీ నాయకులు తంతటి కిరణ్ కుమార్, గ్రామ పెద్దలు కలిసి ప్రారంభించడం. అంబేద్కర్ ఆలోచన మార్గం అంటే చదువు, సంస్కరణ, గౌరవప్రదంగా గ్రామాల్లో ఉండాలి అని, వ్యసనాలు మానుకోవాలి అని, అగ్రవర్ణ పార్టీలకు బానిసత్వంగా పనిచేయకూడదని, జెండా గొప్పతన నీలి జెండా గొప్పతనాన్ని గ్రామాల నలుమూలలా ప్రచారం చేయాలి అని, నీలి జెండాతోనే దళితులకు గౌరవం దక్కుతుందని నాయకులు ముగ్గురు మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో జల్లు చిన్నబాబు, కర్రి నూకరాజు, శృంగవృక్షం గ్రామ పెద్దలు, యూత్ వారు, వివిధ గ్రామాల నాయకులు పాల్గొన్నారు.
విషయం. ఎందుకంటే మన నియోజకవర్గంలోనే ఒక వినూత్నమైన ప్రయత్నం ఇది. ఎందుకంటే మన పేటకి మార్గదర్శిగా లేకపోతే సూచనగా ఈ లోగోని పెట్టడం చాలా సంతోషకరం. కానీ మనం అంబేద్కర్ యొక్క ఆలోచన మార్గాల్లోని ప్రయాణిస్తున్నారని శృంగవృక్ష యూత్ వారిని, పెద్దల్ని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు నడిచే నడవడికను బట్టి వీడు అంబేద్కర్ వారసుడురా, వీడు అంబేద్కర్ యొక్క సంఘానికి సంబంధించిన వాడు, లేదా వీడు అంబేద్కర్ యొక్క నిజ నిలు నిలువెత్తు నిజాయితీకి చూ నేను కోరడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సమాజంలోని నీలి జెండా యొక్క గొప్పతనం మనకి ఈ జెండాని ఇచ్చారు. ఈ జెండా యొక్క గొప్పతనం అసలు మనం దీన్ని వివరించడానికి వర్ణాతీతం. ఎందుకంటే కొన్ని జెండాలు వేసుకుంటే మీరందరూ కార్యకర్తలు అవుతారు, అదే నీలి జెండాతో వెళితే మీరు నాయకులుగా గుర్తింపబడతారు. ఎందుకంటే ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళండి, మీరు నీలి జెండాతో వెళితే మిమ్మల్ని చూసి కూర్చున్నవాడు కూడా లేచి సార్ ఎవరు సార్ మీరని అంత గౌరవ మర్యాద దక్కుతుంది మన యొక్క నీలి జెండాకి ఒక్కదానికే. వేరే పార్టీల జెండాలు కానీ వేరే కలర్ల జెండాలు కానీ వేసుకుని వెళితే ఎవడో కార్యకర్తలు లాగా అలా అరుస్తూ ఉంటారు అనుకుంటారు. దీనికి దానికి చాలా తేడా ఉంటుంది. అందుకని నీలి జెండా యొక్క గొప్పతనాన్ని ప్రతి ఒక్కరూ కావాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ సమాజంలోని బడుగు బలహీన వర్గాలకు
జై భీమ్. ఇదేమి ఉట్టుమాట కాదు, మనల్ని అందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చిన మాట జై భీమ్ అన్నది. మనం జై భీమ్కే పరిమితం అవుతున్నాం కానీ చెప్పుకోవడానికి సమయం వచ్చినప్పుడు మాత్రం వేరు వేరు జెండాలు పట్టుకొని మనం పరుగులెట్టి మన అనైక్యతని అవతలవాడికి చూపిస్తున్నాం. అంటే నేను ఏదో రాజకీయ పార్టీకి సపోర్ట్ చేసి మాట్లాడట్లేదు. మనందరం ఒక పక్క అయితే కుట్ర పన్నే వాళ్ళందరూ ఒక పక్కన ఉంటున్నారు. మనం ఆ కుట్రకి మనం దొరికేస్తున్నాం. ముందు వచ్చిన ఒక కుట్ర చేశాడు, ఇప్పుడు వచ్చిన ఒక కుట్ర చేశాడు. ఈ కుట్రలో మన పిల్లలు ఎంతమంది చదువుకున్నారు, ఎంతమంది చదువుకున్నారో వాళ్ళు తెలుస్తుంది. డిఎస్సీలు కానీ, పోలీసు మన కానిస్టేబుల్ కానీ, మరి జరగబోయే ఉద్యోగాల్లో మరి ఎంతో మనల్ని నాశనం చేసి ముందు చెప్పి, రే బాబు మీకు ఎస్సీ వర్గీకరణ చేస్తారు ముందు చెప్పి ఓట్లు వేయించుకుని మనతోనే మనల్ని ఈ విధంగా తయారు చేశారు. మన పిల్లల్ని చాలా చిన్న భిన్నంగా చేసి ఈ రోజు అంత అందగాడి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రతి వీధిలో ఉండవలసినాడు, ప్రతి వీధిలో ఉండాలి ఆయన. ఆయన లేకపోతే మనకి భిక్ష లేదు, అన్నం కూర కూడా లేదు. చూసారా ఆ సినిమాలో సాయి గారు ఎవడో అంటుంటాడు, బాబు కొంచెం కూర ఉంటే ఏంటమ్మా కొంచెం వేసుకొని మనం తిరుగుతున్నామంటే ఇదంతా ఆయన భిక్షే. ఇప్పుడు మా నాన్నగారు మండల సర్వే, మా నాన్నగారు మండల సర్వే అని చెప్పేసి నేను చెప్పుకోను. బాబాసాహెబ్ అంబేద్కర్ భిక్ష పెడితే మా నాన్నగారు మండల సర్వే అయ్యారు, ఆయన వల్ల నేను బట్టలు వేసుకున్నాను. ఇది సిద్ధాంతం. అటువంటి గొప్ప మహానుభావుడు రక్తంలో పుట్టికతో మనం పుట్టాం, అంబేద్కర్ గారు రక్త వారసులుగా. మరి మనం ఏం చేస్తున్నామంటే ఆ పూర్తి బాగానే ఉంటున్నాం. అంటే ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ కదా బాగానే ఉంటున్నాం, ఇరవై ఏడు బాగానే ఉంటున్నాం, ఇరవై ఎనిమిది రావడానికి ఒక్కొక్కరు జెండా పట్టుకుని పరిగెడుతున్నారు. ఎందుకు ఏ పరిగెడుతున్నాడు అంటే ఆరు వెయ్యి రూపాయలు ఇస్తున్నాడు అంటే ఏమి ఇవ్వట్లేదు. ఇప్పుడు పదవి ఇస్తాడా? పోనీ పదవి ఇచ్చాడు అనుకోండి, ఈసారి ఎస్సీ రిజర్వ్డ్ కాబట్టి అంబేద్కర్ గారు భిక్ష కాబట్టి మనకి రిజర్వ్ స్థానంలో మనకి ఇచ్చాడు అనుకోండి, అధికారం ఇస్తున్నాడా? పని పని ఏంటి మన ప్రెసిడెంట్ అయినా మన సర్పంచ్ అయినా సరే పని అక్కడ అక్కడ కూర్చోవాలి. ఏదో మన ఒకటి జరిగింది సన్నివేశం, ఇది కాదని మార్చాం. ఆ నెల వచ్చి మనకి ఏం చేస్తాడు? పోటీ చేస్తాం, ఓడిపోతాం ఓడిపోతాం ఓడిపోతాం, కానీ ఒకరోజు మనం గెలుస్తాం. ఆ గెలుపే బాబాసాహెబ్ అంబేద్కర్ గెలుపు. అటువంటి గెలుపు కోసం పోరాటం చేయాలా? అందరూ అంటుంటారు వస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, లేకపోతే నెక్స్ట్ వస్తే చంద్రబాబు గారు మొదలు పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు వచ్చారు మొదలు. మనకి బాబాసాహెబ్ అంబేద్కర్ ఓటెక్కిచ్చాడు కాబట్టి మళ్ళీ కుట్టుకుంటున్నారు. అల్ట్రాన్ వాళ్ళు మళ్ళీ ఎందుకు కుట్టుకుంటారు వాళ్ళు?
పుట్టప్పుడు అంటరాని వాళ్ళు. ఈరోజు చూడండి, మన నిన్న వైజాగ్ లో అంబేద్కర్ బొమ్మ మీద వాళ్ళు ఫ్లెక్సీ అంటించారు. కానీ ఈ రోజు కోనసీమలో ఫ్లెక్సీ చింపేశారు. మీకు ఏమిస్తే మేము అదే ఇస్తాం. అటువంటి రక్తంలో పుట్టాం. ఇటువంటి లోగో ఎప్పుడు కూడా అన్ని వీధుల్లోనూ పెట్టడానికి కిరణ్ కానీ లేదా చంద్రబాబు గారికి కానీ ఎంతమంది సహకారం ఉంటుందో, మనం అవసరమైతే రూపాయి రూపాయి డొనేషన్ చేసుకున్నా సరే మాక్సిమం ఈ తుని నియోజకవర్గంలో పెట్టించడానికి ప్రయత్నం చేద్దాం. దానికి ఆదర్శంగా సొంగవృక్షంగా మన ఒక లోగో, ఇటువంటి లోగో వేసినప్పుడు శృంగవృక్షం గ్రామం కూడా చిన్న బొమ్మ అయింది. ఎందుకంటే ఫస్ట్ ఆవిష్కరణ చేశారు కాబట్టి పండుగ మండలంలో మనం సహకారం చేద్దాం. అందరూ కూడా విలేజ్కి వెళ్ళినప్పుడు ఈ విలేజ్ యొక్క ఆదర్శ భావాలు అన్ని విలేజ్ చెప్పాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరూ కూడా మార్పు చెందాలి. మరి చంద్రబాబు గారు చెప్పినట్టు, కిరణ్ చెప్పినప్పుడు విద్య ఒకటే మార్గం. మన పోరాటం అంతా ఇటువంటి పిల్లల కోసం తప్పించి నీ కోసం నా కోసం కూడా కాదు. పిల్లలు కూడా ప్రతి ఒక్కరు స్కూల్ పంపించి చదివితేనే మార్పు వస్తుంది. మార్పు వస్తేనే మనం ఏమైనా చేయగలం. మార్పు లేకపోతే ఏమి చేయలేము. విద్య ద్వారానే డబ్బు సంపాదించాలన్నా, మన స్థితిగతులు మారాలన్నా, మనం ఒక సీట్లో కూర్చోవాలనుకున్నా, లేకపోతే మనం కారు కొనుక్కోవాలన్నా, బండి కొనుక్కోవాలన్నా సరే జ్ఞానం ఉంటేనే, జ్ఞానం ఉంటేనే మనం ఇలాంటి ధైర్యంగా పక్కనే ఇల్లు.